హాయ్ అండి అందరికీ, ఇది Saturday evening vlog అనమాట. ఇవాళ ఇంటికి చుట్టాలు వచ్చారండి. ఇంకా వర్షం కూడా పడుతుంది, వెదర్ చాలా కూల్గా ఉంది. అందుకోసమని నేను వేడివేడిగా ఆలు బజ్జీ చేస్తున్నానండి. చాలా simple recipe, చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ ఆలు అంతా ఇలా పీలప్ చేసుకోవాలండి. తర్వాత వాటర్లో వేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో శనగపిండి, కొంచెం ఉప్పు, కారం, కొంచెం వాము, ఇంకా వంట సోడా వేసుకోవాలండి. తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఈ ఆలు బజ్జీ అంటే? ఇంకా ఈ ఆలునైతే సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఎక్కువ లావుగా అయితే కట్ చేసుకోవద్దండి, ఎందుకంటే లోపల ఆలు అనేది ఉడకదనమాట. పైన వడ ఉడుకుతుంది కానీ లోపల ఆలు ఉడకదనమాట. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఈ శనగపిండిలు ఫుల్గా డిప్ చేసి వేసుకోవాలండి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. మీరు వంట సోడా మాత్రం చూసి వేసుకోవాలండి, దాని మీద ఆధారపడి ఉంటుందండి వడ అనేది పొంగాలో లేదా కొన్ని అయితే పొంగవండి. అందుకు వంట సోడా తగినంత వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా వెదర్ అంతా కూల్ అయిపోయిందనమాట. ఈవినింగ్ టీ టైంలో చాలా బాగుంటుందండి వేడి వేడిగా టీ టైంలోకి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా చుట్టాలు వచ్చారు కదా, నేను చేస్తూ ఉంటే వెంట వెంటనే అయిపోయండి. నాకు వీడియో ఫోటో తీసుకునే కూడా టైం లేదనమాట. ఇంకా చేస్తూనే ఉంటే ఇంకా అయిపోతూనే ఉన్నాయన్నమాట. అలా అనమాట. చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఈ ఆలు బజ్జీ? ఏమంటే ఆయిల్ బాగా కాగినాక మాత్రమే మనం ఆలు బజ్జీ అనేది వేసుకోవాలండి. లేదంటే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, ఇంకా లోపల బజ్జీ కూడా ఉడకదండి. అందుకు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే మనం ఇలా ఆలు బజ్జీ వేసుకోవాలన్నమాట. చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చాయో, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చాలా simple recipe అండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మనకు టైం లేనప్పుడు జస్ట్ 10 మినిట్స్లో అయిపోతుందండి, ఈజీగా అయిపోతుంది అనమాట. 10 మినిట్స్ అయిపోతుందన్నమాట. వాళ్ళకి పెడితే చాలా బాగుంటుంది వచ్చిన వాళ్ళకి. చూసారా కొన్నే మిగిలాయండి, అందుకు ఫోటో తీసుకుంటున్నాను అనమాట తమ్నేల్ కోసం. తర్వాత ఇంకా నైట్ డిన్నర్కి చపాతీ ప్రిపేర్ చేస్తున్నానండి. మా ఇంట్లో ఎక్కువగా నైట్ డిన్నర్కి చపాతీ ఉంటుందండి. చూసారా అలా ప్రిపేర్ చేసుకుంటే చాలా చపాతీ అనేది చాలా రౌండ్గా వస్తాయండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒక టిప్ చెప్తానండి, మనం పిండి కలుపుకునేటప్పుడు అందులో కొంచెం ఆయిల్, ఉప్పు వేసి కలుపుకుంటే చపాతీ చాలా మెత్తగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. మీకు 2 days అయినా కూడా చపాతీ అనేది గట్టి పడదండి, చాలా బాగా వస్తుంది అనమాట. చూసారా అన్నీ రౌండ్గా వస్తాయండి, చాలా బాగా వస్తాయి. తర్వాత పెనం బాగా కాగాక వన్ సైడ్ కాల్చినాక మాత్రమే మళ్ళీ తిప్పి ఆయిల్ వేసుకోవాలండి. చాలా మెత్తగా వస్తాయి చపాతీ అనేది. చూసారా, నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నేను నైట్ డిన్నర్ చపాతీ అయిపోయింది. చూసారా ఎంత మెత్తగా వచ్చాయి చపాతీ అనేది, చూడండి. చూసారా చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా చపాతీ. ఇది మేమైతే ఆశీర్వాద్ పిండి యూజ్ చేస్తామండి, చాలా బాగుంటుంది. 2 days అయినా మీకు ఆ చపాతీ అనేది గట్టిపడదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి.
ఇది నైట్ డిన్నర్కి. ఇంకా నైట్ డిన్నర్ అయిపోయిందండి. తర్వాత ఇంకా మా పాప కోసం మ్యాంగో కోస్తున్నానండి. ఇంకా సమ్మర్ అయిపోతుంది కదా, మ్యాంగోస్ కూడా అయిపోతున్నాయండి. సో మీలో ఎంతమందికి ఇష్టం మ్యాంగో? నాకైతే చాలా ఇష్టం అండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా పాపకు చాలా ఇష్టం అండి, అందుకు తన కోసం ఇలా కోసి ఒక ఫోర్క్ ఇచ్చేస్తే తనే తినేస్తుందండి. ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. ఇంకా సమ్మర్ అయిపోవచ్చింది కాబట్టి మ్యాంగోస్ తినేసేయండి. ఇంకా వర్షాలు పడితే ఇంకా కాయల్లో పురుగులు అనేటివి స్టార్ట్ అవుతాయి అనమాట, మనం తినలేము. ఇప్పుడు ఉన్న కావాల్సిన వాళ్ళు ఇప్పుడే తినేసేయండి. మీకు పింపుల్స్ ఇంకా వేడి చేయొద్దంటే మనకు మ్యాంగో అనేది ఒక హాఫ్ అన్ అవర్ ముందు నీళ్ళలో నానబెడితే మన ఒంటికి వేడి చేయదండి. తర్వాత పింపుల్స్ కూడా రావు. ఇది ఒక చిన్న టిప్పు, నచ్చితే ఒకసారి ఫాలో అయిపోండి. అలా కట్ చేసి ఇస్తే మా పాప తినేస్తుందండి. చూసారా, అలా కట్ చేసి దానికి ఒక ఫోర్క్ పెట్టి ఇచ్చేస్తాను, తను తినేస్తుంది అనమాట. ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.